అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పాను కదా, ఇక్కడైతే మేము బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయో. నాకైతే బ్యాంగిల్స్ అంటే అంతగా ఇష్టం ఉండదు, అంటే డైలీ వేసుకోవడానికి ఎప్పుడైనా ఫంక్షన్స్ ఇలాంటివంటే ఇష్టపడతాను. మన దగ్గర ఏమున్నాయో ఏంటో అనేసి ఆర్గనైజ్ చేసేటప్పుడే తెలుస్తాయి కదా బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నాయో. అయినా కూడా మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటాము. ఇవన్నీ మా అక్క bangles collections, తనకి చాలా ఇష్టం, ఎప్పుడైనా ఎక్కువ వేసుకుంటూ ఉంటది. బ్యాంగిల్స్ కోసమే ఇది అయితే డీమార్ట్లో తీసుకుందనమాట బాక్స్. ఇంకా ఆ బాక్స్లో సర్దుతుంటే అవి కూడా సరిపోవట్లేదు, అన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇప్పుడు అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా నేను వేసుకున్న ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాము. సో బాక్స్లో ఆర్గనైజ్ చేద్దాం అనుకున్నాము. ఎంత బాగున్నాయో అసలు, వేసుకోగానే ఒక నిండుదనం, ఒక కళ వచ్చేసింది. నాకు చిన్నప్పటి నుండి గోల్డ్ బ్యాంగిల్స్ అంటే ఇష్టం అండి. నా నెక్స్ట్ టార్గెట్ అదే అన్నమాట.
మీ
మిగతా బ్యాంగిల్స్ ఎక్కడ పెట్టాలో ఏంటో అర్థమే కావట్లేదు.
ఎ.
ఎట్లానో అట్లా పట్టించామన్నమాట. ఇంకా నేనైతే వీటిని చూసి మురిసిపోయాను. మీలో ఎంతమందికి బ్యాంగిల్స్ అంటే ఇష్టమో నాకు కామెంట్స్లో షేర్ చేయండి.